నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర యువ నాయకులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా మార్కాపురం పట్టణంలో టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. స్థానిక బొగ్గరపు సత్రంలో నిర్వహించిన ఈ శిబిరంలో మూడు వందల రెండు యూనిట్ల రక్తాన్ని ఈ సందర్భంగా సేకరించారు. మూడు వందల రెండు మంది యువకులు రక్తదానం చేయడం పట్ల టీడీపీ ఎమ్మెల్యే కందుల నారాయణ హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి పరి ప్రభుత్వం అద్భుతమైన పరిపాలన సాగిస్తుందని కితాబిచ్చారు. నారా లోకేష్ బాబు జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి కార్యకర్తలకు, నాయకులకు తినిపించారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో యువకులు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వక్కలగడ్డ మల్లికార్జున, ఎక్కలి కాశీ విశ్వనాథం, తాళ్లపల్లి సత్యనారాయణ, నాలి కొండ యాదవ్, మౌలాలి, కోపుల శ్రీనివాసులు, జవ్వాది రామచంద్ర, గుంటక సుబ్బారెడ్డి, ఆలంపల్లి శ్రీనివాసులు, మట్టం వెంకటేశ్వరులు, ఉడుముల చిన్నపరెడ్డి, పెరుమల కాశీరావు, తడికమల్ల బాడు, గొట్టం శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో కూటమి సంబంధించిన జనసేన మార్కాపురం ఇన్ఛార్జి ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పివి కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాలను జయప్రదం చేశారు.
రాష్ట్ర భవిష్యత్తు కోసం రోజుకు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై గంటల పాటు కష్టపడి పనిచేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి కల్పించాలని అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం ఈరోజు. ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆయన బర్త్డే వేడుకల్లో పాల్గొన్నారు. అలాగే ఈ రక్తదాన శిబిరాన్ని కూడా అనుకోకుండా నిన్న మా నిన్న రోజు మాత్రమే ప్లాన్ చేసుకొని ఈ రోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని చెప్పి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కార్యక్రమాన్ని అనుకొని ఇంత దిగ్విజయవంతం చేస్తున్నటువంటి మా కార్యకర్తలందరికీ కూడా పేరు పేరును హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుపడాలన్నా, అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలన్నా, ఈ రాష్ట్ర ప్రజానికం సంతోషంగా ఉండాలన్నా మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఆయనకు ఆ భగవంతుడు రెండు నూరేళ్లు జీవించి ఈ రాష్ట్రాన్ని ఆదుకునే విధంగా ఆయనకు మంచి మంచిగా ఈ రాష్ట్ర అభివృద్ధికి చేదోడు వాదోడుగా నిలిచే నిలుస్తున్నటువంటి మా యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని శరవేగంతో ముందుకు తీసుకుపోతారని, మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ ఇద్దరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు మా మార్కాపురం నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
Nara Lokesh Babu నాయకత్వం.
Thank you for watching Agni News.